అందుచేత అదిగో గురువుల యొక్క వైభవం అంటే అలా ఉంటుంది. అటువంటి శంకరులు తన జీవిత కాలంలో దగ్గర దగ్గరగా 14 మార్లు 18 మార్లు చదివారంటారు సూత సంహిత. స్కాంద పురాణాంతర్గతం సూత సంహిత. ఆ సూత సంహితలో దక్షిణామూర్తి యొక్క వైభవాన్ని వర్ణించారు. అది శంకరులు అన్ని మాటలు చదివి బ్రహ్మసూత్రాలకి భాష్యం రాసిన తర్వాత అప్పుడు దక్షిణామూర్తి స్తోత్రం రాశారంటారు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం అత్యద్భుతమైన స్తోత్రం, అది పూర్తి వేదాంతం. అయితే దాంట్లో ఒక గొప్ప రహస్యం ఉంది. ఏమిటదంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం లోపిస్తే జాతకంలో చాలా ఇబ్బందులు వస్తాయి. ఇది గురువుల్ని స్తోత్రం చేసింది దక్షిణామూర్తి స్తోత్రం. అందుకని దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివినా దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళినా గురువుల యొక్క కటాక్షం కలుగుతుంది. తమిళనాడంతా దక్షిణామూర్తి దేవాలయాలు, సుబ్రహ్మణ్య దేవాలయాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యుండి ఆరాధించి కుజగ్రహం తాలూకా ఇబ్బందుల నుంచి తప్పుకుంటారు. దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకుంటారు తమిళులు. అందుకే వాళ్ళకి ప్రాంతీయ పార్టీ పాలించిన అన్ని ఇండస్ట్రీస్ అక్కడే ఉంటాయి, అంత ఐశ్వర్యం. ఈ మాటలు నా సొంతంగా చెప్పట్లేదు, నాకు పేరు చెప్పడం ఇష్టం లేదు. కానీ ఒక మహానుభావుడు తన వ్యాఖ్యానంలో ఉపాసనకి సంబంధించిన రహస్యాలు రాస్తూ అందులో ఈ మాట రాశారు. తమిళులు విశేషమైన అభివృద్ధి చెందిన వెనకాతల ఉన్న రహస్యం ఇది. అందుచేత దక్షిణామూర్తి స్తోత్రానికి ఉన్నటువంటి వైభవం అటువంటిది. ఆ దక్షిణామూర్తి అన్న పేరు కూడా చాలా చిత్రంగా ఉంటుంది. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ దానికి ప్రార్థనా శ్లోకాలు చెప్పారు. అందులో శంకరులు అంటారు, మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే అన్నారు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. ఆయన మౌన వ్యాఖ్య చేశారట. ఇది పరస్పర విరుద్ధమైనటువంటి మాట. వ్యాఖ్యానం చేస్తున్నారంటే ఏమండి, కోటేశ్వరరావు గారు వచ్చి వ్యాఖ్యానం చెప్తారట అన్నారు అనుకోండి, నేను వచ్చి నిశ్శబ్దంగా కూర్చుని ఓ నమస్కారం చేసి లేచి వెళ్ళిపోయాను అనుకోండి, వీడు అసాధ్యం కోలా ఏమిటి అలా కూర్చుని లేచి వెళ్ళిపోయాడు ఏమిట్రా వీడు, ఇదేం వ్యాఖ్య అంటే ఇది మౌన వ్యాఖ్య అన్నాను అనుకోండి నేను, ఎవరికి అర్థం అవుతుంది? కానీ అందులో చాలా రహస్యం పెట్టేశారు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం, దీన్ని ప్రకటించారట మౌన వ్యాఖ్య ద్వారా. అంటే నోటితో చెప్పడం మాని ముద్ర బట్టి చెప్పారు అని దాని అర్థం. అంటే అన్నీ నోటితో చెప్పక్కర్లేదు, ఒకటి ముద్ర పట్టారు, ముద్ర బట్టి చెప్పేశారు. ఆ చెప్పేటప్పుడు ఎవరున్నారు? చిత్రం బటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. ఇది ఒక విచిత్రమైనటువంటి లక్షణం.
చిత్రం వటతరోర్మూలే, ఒక బ్రహ్మాండమైనటువంటి వటవృక్షం కింద దక్షిణామూర్తి కూర్చున్నారు. దక్షిణామూర్తికి అభిముఖంగా కూర్చున్న వాళ్ళెవరు? వయస్సులో అపారమైనటువంటి వృద్ధులైన సనక సనందల వంటి ఆ సనత్కుమారుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఆయన చుట్టూ కూర్చున్నారు. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువాహ. గురువుగారు అందరికన్నా యువకుడు గురువుగారు. గురువుగారు కూర్చుని దక్షిణామూర్తి స్తోత్రం చెప్తున్నారు. వింటున్న శిష్యులందరూ వృద్ధులు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, గురువుగారు మౌనంగా వ్యాఖ్యానం చేశారు, నోరు విప్పి చెప్పలేదు. శిష్యాస్తు చిన్న సంశయాహ, శిష్యుల యొక్క అనుమానాలన్నీ తీరిపోయాయి అన్నారు. ఇంతకుముందు ఎందరు గురువుల దగ్గరకో వెడితే నోరు విప్పి చెప్పారు, వాళ్ళకి తీరలేదు, అనుమానాలు పెరిగిపోయి. దక్షిణామూర్తి దగ్గరికి వచ్చారు, నోరు విప్పి చెప్పకుండా ముద్రపట్టారు. ఆయన వాళ్ళ సంశయాలు తీరిపోయి అమ్మయ్యా బ్రహ్మం అంటే ఏమిటో మాకు ఇప్పుడు అర్థమైందని వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయారట. ఇలాంటి దక్షిణామూర్తిని ఆరాధన చేస్తే గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అన్నారు శంకరాచార్యులు వారు. గురవే సర్వలోకానాం, సమస్త లోకములకు కూడా ఈ దక్షిణామూర్తి గురువు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం, భవరోగానికి భిషక్ అంటే ఆయన వైద్యుడు. నిధయే సర్వ విద్యానాం, అన్ని విద్యలకు ఆయన నిధి. దక్షిణామూర్తయే నమః, అటువంటి వారికి నమస్కరిస్తున్నాను. గురవే సర్వలోకానాం, అన్ని లోకములలో ఉండేటటువంటి వారికి దక్షిణామూర్తి గురువు. భిషజే భవరోగిణాం, పరమశివుడికున్నటువంటి చాలా చిత్రమైనటువంటి పేర్లలో భవ అని ఒక పేరు. ఆయనకి పరమశివుడికి పూజ చేసేటప్పుడు ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః అంటూ ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః అంటారు. అమ్మవారికి వెంటనే పక్కన మాట చెప్తారు, ఓం భవస్య దేవస్య పత్ని నమః అంటారు. ఏమిటి నామం? దీని లింగ పురాణం వ్యాఖ్యానం చేసింది. లింగ పురాణంలో ఈ భవ అన్న నామం గురించి చెప్తూ ఒక అందమైన వ్యాఖ్యానం చెప్పారు. జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అన్నారు. పరమశివుడు నీటి రూపంలో ఉంటాడు. ప్రాణాలు నిలబడేటటువంటిది ఆహారానికి నిలబడవు, నీటికి నిలబడతాయి. పంట పండకపోతే ఉపద్రవం తక్కువ ఉంటుంది, కానీ నీరు లేదనుకోండి మొదటి ఉపద్రవం ఎక్కడొస్తుందంటే అసలు సంధ్యావందనం ఉంటుంది. సంధ్యావందనమే పోయింది అంటే వాడు అర్ఘ్యం ఇవ్వడానికి కూడా నీళ్లు లేవన్నమాట. నీళ్లు లేవనుకోండి ప్రపంచంలో తల్లి తండ్రి కొడుకు అని కూడా చూడరు, దాహంతో ఒకరినొకరు పొడి చేసుకుంటారు. అందుకని నీరు అంత ప్రధానం. ఆ నీరు శివస్వరూపం. అందుకని లింగ పురాణం భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంది. జగత సలిలాత్మిక, జగత్తుని నిలబెడుతున్నాడు ఆయన అంది. ఆ నీటికి రుచి రూపంలో, నీటికి ప్రవాహ రూపంలో అమ్మవారు ఉంటుంది. వాళ్ళిద్దరు ఎప్పుడూ కలిసే ఉంటారు. అందుకని భవస్య పత్ని నమః అంటారు పక్కనే. ఆ భవుణ్ణి ఇక్కడికి వచ్చేటప్పటికీ గురవే సర్వలోకానాం నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం. ఆయన వైద్యుట్టు దేనికి? భవరోగానికి. భవరోగం అంటే ఏంటి? భవరోగం అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం, పుట్టడం చావడం అంతే. సంసారమే భవరోగం. సంసారం దేనికి లేదు? ప్రపంచంలో అన్ని జీవులకి సంసారం ఉంది. ఆ సంసారం అనేటటువంటి వ్యాధిని తీసివేయడానికి గురువు వైద్యుడు దక్షిణామూర్తి. ఇంత గొప్ప దక్షిణామూర్తి స్తోత్రాన్ని అందిస్తూ ఆ మాట అనడం ఏమిటి? ఆయన యువకుట్ట, కూర్చున్నటువంటి శిష్యులందరూ వృద్ధుల్ట. ఈ మాట చెప్పడం ఎందుకండి శంకరాచార్యులు గారు అంటే, వృద్ధులు అండంలో మీరు ఒక విషయాన్ని గమనించాలి. వృద్ధాప్యం దేనికి వస్తుంది? శరీరానికి వస్తుంది. శరీరముతో తాదాత్మ్యత చెందినటువంటి వాడు శరీరముతో తాదాత్మ్యత చెందని వాడి దగ్గర వింటున్నాడు. శరీరముతో తాదాత్మ్యత చెందని వాడు కాబట్టి ఆయన ఎప్పుడు యువకుడుగానే ఉంటాడు పరమశివుడు. శరీరముతో తాదాత్మ్యత చెందిన వారికి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము ఇన్నుంటాయి. అందుకని అజ్ఞానం అంటే శరీరంతో తాదాత్మ్యం. శరీర తాదాత్మ్యత కలిగినటువంటి అజ్ఞానము వలన బ్రహ్మమును సక్రమముగా తెలుసుకోలేకపోయినటువంటి శిష్యులు ఎదురుగుండా కూర్చుని ఉండగా, శరీరముతో తాదాత్మ్యమును చెందక కేవలము బ్రహ్మజ్ఞానమును పొంది తాను ఆత్మస్వరూపిగా నిలబడినటువంటి పరమేశ్వరుడి దగ్గర జ్ఞానమును పొందడానికి వృద్ధులైనటువంటి శిష్యులు చుట్టూ పరివేష్టించి ఉన్నారు. తాను ఆత్మస్వరూపిగా నిలబడినటువంటి పరమేశ్వరుడి దగ్గర జ్ఞానమును పొందడానికి వృద్ధులైనటువంటి శిష్యులు చుట్టూ పరివేష్టించి ఉన్నారు. అటువంటి వారికి బ్రహ్మం అంటే ఏమిటో చెప్పడానికి నోరు విప్పి ఎందుకు చెప్పలేదు? నోరు విప్పి చెబితే అది కుదరదు. ఎందుచేత? యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఎక్కడ వాక్కు మనస్సు ఇంకా మేము చెప్పలేమని వెనక్కి తిరిగిపోతాయో అక్కడ బ్రహ్మమున్నది. ఏమిటి కారణం అంటే, ఇప్పుడు నేను విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమగిదం శ్రీ దక్షిణామూర్తయే అని మొదలెట్టాను అనుకోండి, అదొకటే 2 గంటలు పడుతుంది. అందుకని ఇవాళంతా కుదరదు కాబట్టి ఒక విహంగ వీక్షణం కింద దక్షిణామూర్తి స్తోత్రాన్ని స్పృశిస్తాను. ఎందుకంటే ఇలాంటి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం జన్మ జన్మాంతర సుకృతం. అందుచేత శంకరులు అంటారు ఈ స్తోత్రంలో ఇలా పట్టారంతే శంకరులు. అందుకని దీన్ని చిన్ముద్ర అంటారు. ఇలా ముద్ర పట్టారు, ఎదురుగుండా కూర్చున్న వాళ్ళందరికీ అజ్ఞానం పోయింది. ఏమిటి ముద్ర అంటే నోరు విప్పి చెప్తే అర్థం అవుతుందా, ఇలా ముద్ర పట్టుకుంటే అర్థం అవుతుందా? అర్థం అయిందిట కూర్చున్న వాళ్ళకి. ఏమిటి ముద్ర అంటే ఇందులో రహస్యం మీకు తేలిక భాషలో చెప్పాలంటే, నన్ను మీరు వచ్చి అయ్యా మీరు ఎవరండి అని అడిగారు అనుకోండి, నేను కోటేశ్వరరావునండి అంటాను. ఒక్క విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ కోటేశ్వరరావు అనబడేటటువంటి నామం ఎప్పుడు వచ్చింది నాకు? ఈ పేరు ఎప్పుడు వచ్చింది? ఈ రూపం ఒకటి వచ్చాక వచ్చింది. మా అమ్మ కడుపులోంచి నేను పిల్లాన్ని వస్తే అప్పుడు కూడా నాకు వెంటనే రూపం లేదు, నామం లేదు. బయటికి రాగానే మా నాన్నగారు అమ్మగారు తర్జన భర్జనలు పడి వీడికి ఏం పేరు పెడదామని ఆలోచించి ఏదో మొత్తం మీద సంకలనం చేసి వీడికి ఇంత పేరు పెడదామని ఓ పేరు పెట్టారు. ఆ పేరుతో ఈ శరీరం తాదాత్మ్యత పొందింది. కోటేశ్వరరావు ఇలా చూస్తాను, ఎందుకని చాలా కాలం నుంచి అలవాటు అయిపోయింది ఇది కోటేశ్వరరావు అని. నామం ఉంటే రూపం ఉంది, రూపం ఉంటే నామం ఉంది, నామం లేకపోతే రూపం లేదు, రూపం లేకపోతే నామం లేదు. ఇది కదా, ఇది యథార్థం. అంగీకరిస్తారా? నామం ఉంది కాబట్టి రూపం ఉంది. అది కుండగా కనపడుతోంది కాబట్టి కుండ అంటున్నారు మీరు. నేను పటకార పట్టుకొచ్చి ఇదిగో కుండ అన్నాను అనుకోండి, మీరు ఏమంటారు? నోరు మూయరు, కుండేట్రా పటకారానికి ఏం వెర్రే పిచ్చే అంటారు. ఎందుకని? మీకు లోపల ఒక జ్ఞానం ఉంది. బయట ఉందా లోపల ఉందా? ఇప్పుడు కుండ కుండ బయట లేదు, లోపల ఉంది. ఇది శంకరుల సిద్ధాంతం. బయట లేదు ప్రపంచం, తుల్యం నిజాంతర్గతం, ఇక్కడుంది ప్రపంచం. ఎలా ఉంది? విశ్వం దర్పణ దృశ్యమానగరి, అద్దంలో ప్రపంచం ప్రతిబింబించినట్టు సమస్త జగత్ జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చిపోయి వెళ్ళిపోయేటటువంటి జగత్ నీ లోపల ఉన్న ఆత్మ యందు భాసిస్తోంది. ఆత్మ చేత నువ్వు తెలుసుకుంటున్నావు. దానికి ఒక నామం పెట్టావు, దానికి ఒక రూపం వచ్చింది, ఆ రూపం వచ్చింది నామం అంటున్నావు. అలా ఒకటి వెళ్ళిపోతుంది అనుకోండి, చంటి పిల్లాడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఏం తెలియదు. నాన్నగారండి అది ఏంటండి అంటాడు. అది కారు నాన్న అన్నారు అనుకోండి మీరు, కారా అంటాడు నాలుగు మాటలు అన్న తర్వాత దాన్ని చూసి ఇది కారు అంటాడు. రేపు పొద్దున్న లారీని చూపించి నాన్నగారు కారు వెళ్ళిపోతోంది అంటాడు. అది కారు కాదురా, అది లారీ అంటారు. ఏం నాన్నగారు అది ఇలాగే వెళ్ళిందిగా అంటే అందులో మనుషులు కూర్చుంటారా, ఇందులో సరుకులు వేస్తారు, తేడా చెప్తారు. ఇప్పుడు కొంచెం పెద్దవాడైన తర్వాత ఇది లారీ, ఇది కారు. దీన్నే వేదాంత శాస్త్రంలో అయితే కొంచెం మాటలు మారుస్తారు, ఘటాకార వృత్తి పటాకార వృత్తి అని పిలుస్తారు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇక్కడ ఉన్నాయి లోపల ఈ వృత్తులన్నీ. మిగిలిన వాటికి వేటికి ఈ జ్ఞానం లేదు, ఇవేం చెప్పవు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి దక్షిణామూర్తి స్తోత్రాన్ని. ఈ కన్నుంది, ఈ కన్నుకి చూడడం ఒకటే దాని లక్షణం అంతే. కన్ను ఇండిపెండెంట్ యాక్టింగ్ కంటికి ఉండదు, ఇది చూస్తుంది. ఇలా చూస్తుంది ఆవిడ అనురాధ గారు, ఓసారి చూస్తుంది. ఇలా చూస్తే అస్తమాన ఆవిడ అనురాధ గారు లోపలికి వెళ్ళిపోతుండదు. చూడడం కంటికి ధర్మం, చూసి విడిచిపెట్టేస్తుంది. ఆవిడ యొక్క ప్రతిబింబం వచ్చి కంటి మీద పడుతుంది. ఈ కంటి మీద పడినటువంటి ప్రతిబింబాన్ని వెనకాతల ఉండేటటువంటి మనస్సు ఇంతకుముందు అనురాధ గారు అనబడేటటువంటి వ్యక్తి చేత తనకి ఉన్నటువంటి పరిచయాన్ని పురస్కరించుకుని అనురాధ గారు అనబడేటటువంటి నామము చేత గుర్తిస్తుంది. ఇంతమంది స్త్రీలలో అందరి పేర్లు నాకు తెలుసా? నాకు ఇంతకు ముందు ఎవరితో కొంత పరిచయం ఉందో వాళ్ళ పేరు మనస్సు ఎందు ముద్రమైంది కాబట్టి అది తెలుసు. మనస్సు స్వతంత్రంగా వ్యవహరించగలదా? ఈ మనస్సు మీద మళ్ళీ ఆత్మ యొక్క ఫోకస్ వచ్చి పడుతూ ఉంటుంది. పడితే మనస్సు పనిచేస్తుంది. మళ్ళీ మనస్సు నుంచి ఫోకస్ వచ్చి కంటి మీద పడితే కన్ను పనిచేస్తుంటుంది. వీటన్నింటికీ వెనకాల నుండి తెలుసుకుంటున్నది ఇది ఆత్మ. అది మారుతుందా? అది మారదు. అది ఎప్పుడూ అలాగే ఉంటుంది. దానికి పేరుందా? దానికి పేరు లేదు. అది సర్వవ్యాపకం. అది అంతటా నిండి నిబిడీకృతం అయిపోయింది. ఉన్నది అదొక్కటే, అది తప్ప ఇంకొకటి లేదు. మరి అది తప్ప ఇంకొకటి లేకపోతే జగత్తు ఎలా కనబడుతోంది? అదేంటండి మీరు లేవంటున్నారు, ఇల్లు కనబడుతోంది, అనురాధ గారు కనబడుతున్నారు, రాజ్యలక్ష్మి గారు కనబడుతున్నారు, నేను కనపడుతున్నాను, మీరు కనపడుతున్నారు అంటే శంకరులు అంటారు, ఎంత గొప్ప సిద్ధాంతం చెప్పారో చూడండి. అబ్బాయి నువ్వు అనుభవం గురించి కదా మాట్లాడుతున్నావు, నాకు ఈ అనుభవం ఉందండి, నేను చూశానండి అని కదా అంటున్నావు. పశ్యన్ ఆత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. నీకు నిద్రలో అనుభవాలు లేవా? నువ్వు నిద్రపోయావు, నిద్రపోయినప్పుడు నువ్వు కలలో కలగాంచావు, నిన్ను రాజభటులు పట్టుకుని తీసుకెళ్లి స్తంభానికి కట్టేశారు, నిన్ను కొరడాలతో కొడుతున్నారు, విపరీతమైన బాధ, అబ్బా ఎంత బాధో ఎంత బాధో అంటున్నావు, తెలివి వచ్చింది. ఇప్పుడు ఏమన్నావు? అబ్బే అదంతా కళ అన్నావు. కలలో ఉన్నది అబద్ధం ఎందుకైంది? మరి అనుభవం ఉందా లేదా అక్కడ? కలలో ఉన్న అనుభవం జాగృతిలో అబద్ధం అయితే జాగృతిలో ఉన్న అనుభవం కలలో అబద్ధమా కదా? ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ప్రపంచం అంతా కలలో లేదు. కలలోకి వెళ్ళేటప్పటికీ ఇవన్నీ పోయి కొత్తది వస్తోంది, అక్కడ దాంతో తాదాత్మ్యం చెందుతోంది మనస్సు. జాగృతిలో దీంతో అనుభవం చెందుతోంది. కాబట్టి ఇది ఏది సత్యం కాదు కాబట్టి దీంతో ఇలా అనుభవం చెందుతున్నావు. ఇది ఒక ఫాల్స్ ఇంప్రెషన్. దీన్ని ఇంగ్లీష్ లో సూపర్ ఇంపోజిషన్ అంటారు. ఇది ఎందుకు వచ్చింది ఈ జగద్భావన అంటే, బ్రహ్మమునందు జగత్తుని భ్రాంతి చేత చూస్తున్నావు నువ్వు. ఉన్నది బ్రహ్మం ఒక్కటే ఉంది. కొంచెం ఆ తాడు కదిలిందనుకోండి, పాము యొక్క కదలికలాగే అనిపిస్తోంది. అంటాడు పాము అక్కడ పడుకుంది అని మెల్లిమెల్లిగా అడుగులు వెనక్కేస్తాడు. ఎప్పుడు పోతుంది ఈ భ్రాంతి? పాము భయంతో హడిలిపోయి ఇంకా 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 జ్ఞానంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు మార్చగలిగింది ఏమిటి? ఏది మార్చదు తన అభిప్రాయాన్ని. ఏది మారుస్తుంది? ఒక్క దీపమే మారుస్తుంది. ఒక దీపం పట్టుకొచ్చాడు అనుకోండి, పాముందా? పాము తళుకుందా? పాము పడగుందా? లేకపోతే పాముకి విషం ఉందా? ఇవేమైనా ఉన్నాయా? అన్నీ పోయాయి. ఏముంది? ఉన్నతాడే ఉంది. జ్ఞానము చేత చూస్తే అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, అంతటా ఉన్నది బ్రహ్మమే ఉంది. ఈ బ్రహ్మము మీద మీరు జగత్తుని సూపర్ ఇంపోజ్ చేస్తారు.